రైతు సోదరులందరికీ నమస్కారం. ఈరోజు అనంతపురం మార్కెట్కు 870 టన్నులు అంట. మళ్ళా చిన్నగా పెరుగుతున్నాయి తప్ప సరుకు 400 టన్నులకు వచ్చిండే మళ్ళీ 800, 850 టన్నులు. ఏం అసలు అర్థమే కాకుండా పోతుంది. సరుకు ఎక్కడి నుంచి వస్తుందో మొత్తం అందరూ పీకుతున్నట్లు ఉన్నారు. ఇంకా కొంతమంది రైతులు ఇంకా పీకాలన్నా అని చెప్తున్నారు. ఇంకా 19,000 రూపాయలు అంట రేట్ అయితే కన్నా. ఏమో అసలు అర్థమే కాకుండా. పులివిందలకైతే కనుక 224 టన్నులు చినాక ఎక్కువ పోయినాయి. 17,500 రూపాయలు రేటు వేయడం జరిగింది. మీకు ఇక్కడ పులివెందుల మార్కెట్ వాళ్ళు మళ్ళా వాళ్ళ వాట్సాప్ గ్రూపుల్లోనే పులివిందలది, అనంతపురంది, గడ్డెన్నరం అంటే హైదరాబాద్ది, ఇక్కడ చూడు బెంగళూరుది, మొత్తం అన్ని చెన్నై, ఢిల్లీ, హర్యానా, గుజరాత్, మహారాష్ట్ర అన్నీ మొత్తం అన్నీ ఇక్కడ రేట్లు పెట్టినారు చూడండి. ఆ రేట్ల ప్రకారమే మీరు చూసుకోండి ఎన్ని టన్నులు పోయినాయి, ఎంత రేట్ అనేది కూడా ఇక్కడ పెట్టడం జరిగింది. వీళ్ళైతే కన్నా వీళ్ళ మార్కెట్ తెలిసినాక మళ్ళీ గత కొన్ని రోజులుగా ఇట్లా రేట్ల పట్టి అయితే కన్నా వాళ్ళ వాట్సాప్ గ్రూపుల్లో ఉండే వాళ్ళకి తెలుస్తుంటుంది. ఆ గ్రూప్లో నేను కూడా ఉంటా కాబట్టి మనకు కూడా పంపించినారు పట్టి. చూడండి, ఇట్లా ఆ విధంగా పట్టి అయితే కన్నా వస్తుంది అనమాట. ఇంకా తోటల దగ్గర మావి 20,000తో కోస్తున్నారు అని ఇక్కడ ఒకరు కామెంట్ పెట్టినారు. ఇంకా నిన్న అక్కడ 26,000, 27,000 చిన్నకిలూరులో, 25,000తో ఒక తోట, 26,000తో ఒట్టుకు తీసుకున్నారు. ఇక్కడ మా తమ్ముని కూడా ఒక ఒట్టుకు తీసుకున్నారు. ఇట్లా ఒట్లకు కొంచెం ఎక్కువ ప్రాధాన్యత, ఎందుకంటే టన్నేజ్ రేటు తగ్గినప్పుడు ఒట్లకు తీసుకునేది కొంచెం ఎక్కువగా ఉంటుంది అన్నమాట. ఈ వినాయక చవితి పండగ ఇంకా ఉండేది ఈరోజు 21 అంటే 27 ఏమో అనుకుంటా. ఇంకా 6 రోజులు ఈ వారం ఏది పోయినా కూడా ఈ 3 రోజుల్లో, 4 రోజుల్లో, ఒక 4 రోజులు, 3 రోజులు ఎవరన్నా కాయలు ఏమన్నా అక్కడక్కడ అడుగుతుంటే ఈరోజు బెంగళూరు మార్కెట్లో అయితే కూడా ఈ ఇంకా కొంచెం స్లోగానే ఉంది. కొంచెం మనకు తెలిసిన మనుషులు పోయింటే నా బండి అన్లోడ్ కావాలన్నా పక్కన పెట్టినాం, రేపు అన్లోడ్ చేసుకుంటామన్నా అని చెప్పినారు అనే సిచ్యువేషన్ బెంగళూరు మార్కెట్లో ఉంది. ఇంకా ఏమి పరిస్థితి అంటే కన్నా ఈ 4 రోజులు అయితే కన్నా కొంచెం కాయలు అయితే కన్నా ఎట్లా అట్లా ఈ రోజు పోయిన బండి రేపైనా ఎట్లయినా కానీ ఈ 4 రోజులు అయితే కన్నా ఉంటుంది 26వ తేదీ వరకు. కొంచెము ఒక బండి 2 బండ్లు ఉండేటోళ్ళు ఈ మధ్యన అమ్ముకునేది బెటర్ అని నేను అనిపిస్తుంది. లేదంటే కన్నా మళ్ళీ ఒక 10 రోజులు ఆగాల్సి ఉంటుంది. వినాయక పండగ పోయిన తర్వాత ఒక 10 రోజులు ఆగాలి. మరుసటి రోజు నుంచైనా వ్యాపారం ఉంటుంది, స్లోగా పెంచారు. ఓ రూపాయి 2 రూపాయలు స్లో ఉంటుందన్నమాట. తోటల దగ్గర ఏం జరుగుతుంది ఏమో ఫస్ట్ కామెంట్ పెట్టండి. అందరికీ కామెంట్లు పెడితే కన్నా ప్రతి ఒక్కరికి ఏ ఊర్లో ఏది జరిగినది కూడా ఇక్కడ అర్థమవుతుంది. కామెంట్ మీకు ఒక 2 నిమిషాలు, ఇది రైతు జీవితానికి సంబంధించిన విషయం. ఆడాడ ఉంటే గన ప్రతి ఒక్కరు హెల్ప్ చేస్తారండి. రైతుకు రైతు శత్రువు అని కొంతమంది యూట్యూబ్ ఛానల్ చెప్తారు. రైతుకు రైతులు మిత్రులు అని మీరు నిరూపించండి మన కామెంట్లు అధికంగా పెట్టి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందు మన ఛానల్ హైప్ చేయండి. హైప్ చేస్తే గన ఫస్ట్కి వెళ్ళిపోతాడు అనమాట. ప్రతి ఒక్క రైతు చూసేదానికి అవకాశం ఉంటుంది.